హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సాయిక్రిష్ణ టెక్ ఛానల్ నుంచి మనకి ఒక గిఫ్ట్ వచ్చింది. అయితే సాయిక్రిష్ణ టెక్ ఛానల్లో 2999 పెట్టి మనం కోర్సు తీసుకోవడం జరిగింది. 10,000 సబ్స్క్రైబర్స్ దాటిన ప్రతి ఒక్కరికి సాయిక్రిష్ణ గారి నుండి వారు ఒక గిఫ్ట్ మనకి పంపిస్తానని ముందే చెప్పాడు. అదేవిధంగా నాకు చాలా రోజులు వెయిట్ చేయగా ఈ గిఫ్ట్ వచ్చింది. ఇప్పుడు మనం దాన్ని అన్బాక్స్ చేసి మనకు దీంట్లో ఏమొచ్చిందో ఒకసారి చెక్ చేసుకొని చూసి మీకు చూపిస్తాను. ఓకే, చూశారు కదా, saikrishna creations your futures today అని చెప్పేసి వాళ్ళు మనకి ఒక గిఫ్ట్ అయితే రావుంది. ఓకే, అసలు మనకు దీంట్లో ఏముందో చూద్దాం ఒకసారి. ఓకే, దీంతో పాటు అయితే మనకి వాళ్ళ కోర్సుకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్తో కొన్ని ఒక పేపర్ వచ్చింది. ఇక్కడ మెన్షన్ చేశారు 10,000 సబ్స్క్రైబర్స్ మించిన సబ్స్క్రైబర్స్కి మనకి వీళ్ళు వీళ్ళ గిఫ్ట్ మనకు పంపిస్తా అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఓకే, వాళ్ళు అట్లే అదేవిధంగా వీళ్ళు వీడియో ఎడిటింగ్ వాళ్ళ దగ్గర ఉన్న వర్క్ గురించి కూడా మనకి ఒక పేపర్ అయితే పెట్టారు దీంట్లో. ఓకే, ఫైనల్గా వచ్చేసి అయితే మనం ఎంతసేపు వెయిట్ చేస్తున్నాం కదా ఆ గిఫ్ట్. ఓకే, మనం దాదాపుగా 1 lakh subscriber తెచ్చుకుంటేనే మనకు యూట్యూబ్ వాళ్ళు మనకు play button, silver play button అనేది వాళ్ళు మనకు పంపించడం జరుగుతుంది. కానీ మన వీళ్ళ దగ్గర కోర్సు తీసుకున్నందుకు మనకి జస్ట్ 10,000 సబ్స్క్రైబర్ దాటిన వీళ్ళు ఇలాంటి ఒక ప్లే బటన్ని మనకు పంపించడం జరుగుతుంది. చూశారు కదా, సేమ్ యూట్యూబ్ వాళ్ళు సిల్వర్ బటన్ ఏ విధంగా పంపిస్తారో అదేవిధంగా మనకు వాళ్ళు ఈ బటన్ పంపించారు. మనకు మన ఛానల్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ కోర్సులో వాళ్ళు మనకు ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తూ మనకి ఇలాంటి గిఫ్ట్ కూడా అందిస్తారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా త్వరలోనే సాయిక్రిష్ణ గారి కోర్సులో జాయిన్ అయ్యి 10,000 సబ్స్క్రైబర్స్ని పొంది ఇలాంటి గిఫ్ట్ను మీరు కూడా పొందొచ్చు. ఓకే, ఆఫర్ కొన్ని రోజుల వరకే ఉంటుందని చెప్పేసి సాయిక్రిష్ణ గారు రెగ్యులర్గా తన వీడియోలో చెప్తున్నారు. మీరు కూడా త్వరపడి ఆఫర్ని యూజ్ చేసుకోండి.